కంటిని లోడి స్వామికి సమర్పించాడు. సమర్పించిన తరువాత స్వామి కంటిలో నుంచి రక్తం ఆగిపోయిందన్న సంతోషంతో తిన్నడు ఎగురుతూ ఉన్నాడు. తనకు బాధ కూడా తను మర్చిపోయాడు. అలా ఎగురుతూ ఉన్న సందర్భంలో స్వామి పరీక్ష మళ్ళీ రెండవ కంటిలో నుంచి రక్తం కారుతూ ఉంది. అలా కారుతూ ఉంటే తిన్నడు చూసి, స్వామి ఏమి బాధపడకు, నాకు మందు తెలిసింది, ఈ ఈ రక్తం కారడానికి మందు నాకు తెలిసింది స్వామి అని తన యొక్క రెండో కంటిని కూడా తిన్నడు ఆ బాణాన్ని తీసి రెండో కంటిని కూడా పొడిచి స్వామికి సమర్పించాలి అని ఆలోచన వచ్చ రాగానే, నేను ఈ కంటిని పెరికేశానంటే నాకు కళ్ళు కనబడదు కదా, కాబట్టి స్వామికి ఎక్కడ కంటిలో నుంచి రక్తం కారుతూ ఉంది అని ఒక గుర్తు కోసం అని తన కాళ్ళను, చొప్పు కాళ్ళను తీసి తన కంటి స్వామి యొక్క కంటి దగ్గర పెట్టి బాణాన్ని తీసి తన యొక్క కళ్ళును, రెండో కళ్ళును కూడా పొడవడానికి ఆ బాణాన్ని తీసుకుని దగ్గరకు వెళ్ళగానే ఆకాశ వీధులలో పార్వతీ పరమేశ్వరులు వృషభ వాహనం పైన దర్శనమిచ్చి కన్నప్ప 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 ఆగు ఆగు అని స్వామివారు తన నోటితో కన్నప్ప నామాన్ని ఆ తిన్నడికి ప్రసాదించి తిన్నడిని అనుగ్రహించి తిన్నడి యొక్క భక్తిని ఈ ప్రపంచానికి చాటి చెప్పారు. అటువంటి తిన్నడి యొక్క భక్తిలో కోటో వంతైనా మనందరి అందరికీ కలగాలని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాద పద్మాలకు నమస్కరించుకుంటూ, అసలు తిన్నడికి ఇంతటి ప్రేమ భక్తి, ఇంతటి శివభక్తి ఎలా కలిగింది? ఒక ఆటవికుల కులంలో పుట్టిన